హలో అండి, నమస్తే. Welcome to beauty Bujji. ఈరోజు మనం మంచి ఎండలో <laughs> కంప చెట్లలో వెతుకులాటండి. వేటి కోసం అంటే ఈ గురువింద గింజల కోసము. అసలు విషయానికి వస్తే మనకేంటంటే పిన్ని ఇక్కడ ఏదో <laughs> పని మీద వచ్చిందనమాట. ఇక్కడ ఈ కంప చెట్లు అన్నీ కొట్టేసినారు చూడండి. ఇవి మిషన్ పెట్టేసి కోపిచ్చేసారనమాట. అప్పుడు ఈ చెట్లకి తీగల్లాగా అల్లుకొనేసేసి ఈ విధంగా గురువింద గింజలు బాగా రెడ్గా కనిపించాయంట. సో ఏంటివి అనేసి దగ్గరికి వెళ్ళి చూస్తే ఇవి అండి. అందుకోసం ఇప్పుడు మేమైతే వీటిని వేట సాధించేసామండి ఫైనల్గా. చూడండి, ఎంతోమందికి తెలియకుండా ఉండొచ్చు ఎలా ఉంటాయి చెట్లు, ఇవి ఎలా వస్తాయి అని. మీకైతే ఈ విధంగా ఉంటాయి, ఒక తీగ చెట్టులాగా. బాగా ఎండిన తర్వాత అవి ఆటోమేటిక్గా ఈ విధంగా బ్లాస్ట్ అయినట్టు బయటకు వచ్చేస్తాయి. చాలా అంటే చాలా కలర్ఫుల్గా చాలా బాగున్నాయండి. ఓకే అండి, మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.